హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Bhargavi, welcome to my channel. ఈరోజు అయితే ఒక లైనింగ్ బ్లౌజ్ cutting అయితే చూసేద్దామండి. ఈ లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి నేను కొలత చూసుకున్నాను ముందు. ఇది 15.5 పొడుగుందండి. దీన్ని నెక్ అయితే నేను 5.25 పెట్టుకుంటున్నాను. నేను క్లాత్ వచ్చేసి డబుల్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా, సీమ్ అలవెన్స్ అంటారు కదా, అంటే అంచులు ఉంటాయి కదా, ఆ అంచులు నాకు ఆపోజిట్లో ఉండేలాగా వేసుకున్నాను క్లాత్ని. మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా అండి క్లాత్ ఫోల్డింగ్ అనేది మార్చకూడదు. ఆ క్లాత్ ఫోల్డింగ్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. అలా కట్ చేస్తేనే ఆ పోములు అనేది నిలువు అడ్డము ఇలా ఉంటాయండి. ఇప్పుడు నేను బ్లౌజ్ కట్ చేసేది పోములు అనేది నిలువు ఉన్నాయన్నమాట. అలా నిలువు ఉన్నాయి, ఆ ప్రకారం మనం కట్ చేసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. బిగినర్స్కి అయితే అండి ముందు స్టార్ట్ చేసేటప్పుడు ఆ cutting ఎలా కట్ చేసుకోవాలి కరెక్ట్ వేలో నేర్చుకోవాలండి. ఎందుకంటే మనం ఫస్ట్ ఏదైతే నేర్చుకుంటామో అదే మనకు బాగా గుర్తుండిపోతుందన్నమాట. నేనైతే షోల్డర్ మీద 5.25 తీసుకున్నానండి. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 5.5 తీసుకున్నాను. నాకు ఈ బ్లౌజ్ లూజ్ వచ్చేసి 11.5 ఉందండి. అసలు అయితే బాక్స్లో డ్రా చేసుకుని తీసుకోవాలి. ఇంకా నేను నాకు కరెక్ట్గానే ఫోల్డింగ్ తెలుసు కాబట్టి కరెక్ట్గా తీసేసుకున్నాను. ఇక్కడ నెక్ వచ్చేసి నేను 2.25 తీసుకుంటున్నానండి. 2x2 బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్కి ఒక తేడా ఉంటుందండి. నెక్ 2x2 బ్లౌజ్కి అయితే అదే ఈ సైజు నేను చూసే కొలత దానికైతే ఇప్పుడు 2.25 తీసుకున్నాను కదా, దానికైతే రెండే తీసుకోవాలి. ఎందుకంటే 2x2 blouse కొంచెం పల్చగా అనిపిస్తుంది కదా లైనింగ్ బ్లౌజ్ మీద, ఫిట్టింగ్ అనేది తేడా వస్తుందండి. మీరు 2.25 కానీ 2x2 blouse తీసుకుంటే అది కొంచెం జారిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకుంటున్నానండి. మ్యాక్సిమం 11.5 లూజ్ ఉన్న బ్లౌజ్కి మనం ఖచ్చితంగా 2.5 నెక్ తీసుకోవచ్చండి. లావుగా ఉన్న వాళ్ళకైతే. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే 2.25 నెక్ సరిపోతుంది. ఇంకా నాకు జారుతున్నాయి, నాకు ఇంకా పైకి టైట్గా పట్టేసి ఫిట్టింగ్గా ఉండాలి అని అనుకునే వాళ్ళకైతే 2 తీసుకున్న ప్రాబ్లమే ఉండదండి. ఈ నెక్ తీసుకోవడం కూడా మనం తీసుకునే నెక్కులను బట్టి ఉంటుందండి. పలక మెడ, రౌండ్ మెడ ఇలా తీసుకుంటాం కదా, వీటిని బట్టి కూడా ఉంటుందన్నమాట. నేను ఇలా మార్కింగ్ చేసేసుకుని నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాను.
డీప్ వచ్చేసి 10 తీసుకున్నానండి నేను. నెక్ డీప్ వచ్చేసి కిందకి నెక్. ఆ రౌండ్ కొంచెం ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నానంటే కొంచెం షేప్ కోసం, మెడ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, దాని గురించని నేను ఎక్కువ తీసుకున్నాను. ఇలా బ్యాక్ నెక్ అయితే కట్ చేసుకున్నానండి. బ్యాక్ నెక్ చాలామంది బ్లౌజ్ ఎత్తుతుంది, మాకు ఎత్తినట్టుగా అనిపిస్తుంది అని అంటూ ఉంటారు. ఆ కంప్లైంట్, ఆ టిప్ చెప్తాను చూడండి. ఇలా మనం ఓపెన్ చేసినప్పుడు చూడండి, బ్యాక్ నెక్ పైకి ఉంది, అటు ఇటు కిందకి ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా. బ్లౌజ్ ఫోల్డింగ్స్ కట్ చేసేటప్పుడు మడతల మీద కట్ చేస్తూ ఉంటారు కదా, మనం అది కింద ఎడ్జులు మాత్రం కట్ చేసుకోకపోతే ఇలా వస్తుందండి. ఇలా మనం చూసుకోకుండా కుట్టేసినట్లయితే ఆ బ్లౌజ్ పైకి ఎత్తుతుందనమాట. ఇలా ఎడ్జుల నుంచి మిడిల్లోకి కరెక్ట్గా సమానంగా కట్ చేసుకోవాలి. అప్పుడు బ్లౌజ్ ఎత్తే కంప్లైంట్ అయితే ఉండదండి. ఇంకా ఇలా కట్ చేసినా ఎత్తుతున్నాయి మాకు అని అనేవారు ఉంటారు కదా, అప్పుడు ఇప్పుడు నేను కట్ చేసుకున్నట్టు ఇంకా కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ బ్యాక్ నెక్ అయితే రెడీ చేసుకున్నాము. ఇదే ఫోల్డింగ్, ఇంకా ఫోల్డింగ్ మార్చకుండా ఇదే ఫోల్డింగ్లో ఉంచుకొని జాయింట్ అయితే నా వైపు ఉందండి, దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఒక వైపు ఏమో మనం బ్యాక్ నెక్ తీసాం కదా, ఇంకొక వైపు ఏమో హ్యాండ్స్ తీస్తాం. హ్యాండ్స్ కోసమని ఎడ్జెస్ క్రాసులు ఏమన్నా ఉన్నా సరిగ్గా లేకపోయినా అని నేను ముందే ఎడ్జెస్ సమానంగా కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ పొడుగు వచ్చేసి నాకు 8.5 ఉన్నాయండి, 8 ఉన్నాయండి. ముందర హ్యాండ్స్ని మనం ఆది బ్లౌజ్ మీద ఎలా కొలవాలంటే ఇలా రివర్స్ తీసేసుకుని షోల్డర్ మీద కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు దగ్గర నుంచి హ్యాండ్స్ చూసుకోవాలన్నమాట. ఇది 7.5 ఉంది, నేను 8 తీసుకుంటానండి. మనకు వచ్చిన మెజర్మెంట్ మీద ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ ఎక్కువే తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే అది ఎక్కువ ఉంటే మనం తక్కువ చేసుకోగలం, కానీ కావాలంటే అది మళ్ళీ రాదు కదా, కటింగ్లో పోతుంది కదా. మనం కొలత చూసుకున్నప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలండి. ఖర్చుల్లో పోతుందని నేను ముందు ఒక 1 ఇంచ్ కంటే తక్కువ హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు 8 ఇంచులకైతే బాక్స్ షేప్ మార్క్ చేసుకున్నాను. హ్యాండ్స్ cutting ఎప్పుడు కూడా ఆర్మ్ హోల్ డౌన్ ఉంటుంది కదా, అక్కడైతే 2.5 అండి. అదే మనం 3/4 హ్యాండ్స్ కుట్టినట్టయితే 4 మార్కింగ్ చేసుకోవాలండి. అది ఎవరికైనా అంతే. నేను ఇక్కడ షోల్డర్ మీద 3 తీసుకున్నాను. ఇది ఎందుకు తీసుకున్నానో చూడండి. నేను ఫస్ట్ చేసిన మార్కింగ్కి దీనికి బాక్స్ షేప్లో గీసేసుకుంటున్నాను. నా దగ్గర చాక్ అయిపోయిందండి, లేకపోతే నా దగ్గర పాండా పెన్సిల్స్ అని ఉంటాయి, అవి ఉంటే ఐరన్ చేసుకున్నా కానీ అది మార్కింగ్ పోతుందన్నమాట. అవి ఈసారి నేను చూపిస్తాను. ఇలాగా పైన షోల్డర్ దగ్గర 3, ఆర్మ్ హోల్ డౌన్ దగ్గర 2.5 తీసుకున్నాను. దీనికి దానికి మార్కింగ్ చేసుకొని నేను ఆర్మ్ హోల్ డౌన్ అయితే తీసుకున్నాను. ఈ రౌండ్ ఎలా వచ్చింది అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇలా తీసుకున్నట్టయితే అది పర్ఫెక్ట్ cutting అండి. హ్యాండ్స్ దగ్గర వచ్చేసి నేను పైన దానికంటే 1 ఇంచు లో తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి పైనుంచి కిందకు వచ్చేసరికి చేతులు లూజ్ అయితే తగ్గుతుంది కదా, అందుకు సేమ్ ఇలాగే నేను cutting అయితే చేసేసుకుంటున్నాను. దీనికి ఉన్న జాయింట్ అయితే కట్ చేసేసుకొని మిడిల్ పార్టిషన్ మనకి కరెక్ట్గా మిడిల్ ఎక్కడ అని తెలియడానికి నేను మిడిల్లో టక్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర ఉండే రౌండ్ అయితే తీస్తున్నానండి. ఈ రౌండ్ ఎప్పుడు కూడా ఫ్రంట్ సైడ్కి పెట్టుకుంటాం మనం. నేను బాక్స్ షేప్ అప్పుడు గీసాను కదా షోల్డర్ దగ్గర 3, దానికి కలపాలండి ఈ ఆర్మ్ హోల్ రౌండ్లో అనేది. ఈ లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ cutting అయితే అయిపోయింది. మళ్ళీ ఈ క్లాత్ ఇంకా ఫోల్డింగ్ ఏం మార్చకూడదండి, సేమ్ ఎలా ఉందో అలా బ్యాక్ పెట్టేసుకుని ఫస్ట్ బ్యాక్ నెక్ తర్వాత హ్యాండ్స్ తీసుకున్నాం కదా మిగిలిన క్లాత్లో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ ముక్క తీసుకుంటామండి ఎప్పుడు కూడా. క్రాస్ కాకుండా స్ట్రైట్ తీసుకున్నట్టయితే చెస్ట్ అణిగిపోయినట్టు అలా కనిపిస్తుంది. మనం క్రాస్ ముక్క తీసుకున్నట్లయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో as it is front part తీసుకుంటాం, అది క్రాస్. బ్యాక్ పార్ట్ని 2.5 ఇంచెస్ వెనక్కి మలుచుకున్నాను. ఈ మలుచుకోవడం కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజు ఉంటుందండి. నేను 2.5 మలుచుకున్నాను, ఎందుకంటే ఈ ఇచ్చిన ఆది బ్లౌజ్కి నాకు చెస్ట్ అంత ఎక్కువ ఉండదు.
ఆ ఫిట్టింగ్ సరిగ్గా రావడానికి నేను 2.5 తీసుకున్నాను. అదే ఎక్కువ చెస్ట్ ఉండే వాళ్ళకైతే అది మీరు 2 ఇంచెస్ తీసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ చెస్ట్ 40 సైజు, 42 సైజు అనుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ 38 సైజ్ కిందకు వస్తుందండి. వాళ్ళకైతే ఇంకా ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు అన్నమాట. ఫ్రంట్ డాట్ దగ్గర ఇంకా కిందకి 1 ఇంచ్ తీసుకోవచ్చు. అందరికీ అలా తీసుకుంటే అది లూజ్ లూజ్ అయిపోతుందండి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకేమో ఇలా స్ట్రైట్గా తీసేసుకోవచ్చు. ఇది ఇంకా పైకి ఉంటుంది బ్లౌజు. నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. మ్యాక్సిమం ఎవరికైనా 6.5 ఉంటుందండి, ఇంకా అంతకు మించి అయితే ఉండదు. ఒక్కొక్కరు ఇంకా ఫ్రీగా ఉండాలి, లావుగా ఉన్నారు లేకపోతే హైట్గా ఉన్నారు, అలాంటి వాళ్ళకి వచ్చేసి 7 ఇంచెస్ తీసుకోవచ్చు. 7 తీసుకుంటే బాగుంటుంది. ఇది కూడా మనం పెట్టుకునే నెక్ డిజైన్స్ వాటిని బట్టి చేంజ్ అవుతూ ఉంటుందండి. నేను ఫ్రంట్ పార్ట్ 4th hooks, ఇదైతే ఈజీ మెథడ్. 4th hooks ఎక్కడుందో అక్కడికి మార్క్ చేసేసుకుని ఫ్రంట్ లూజ్ అయితే డాట్ దగ్గర పట్టుకుని పైన షోల్డర్ దగ్గర పట్టుకుని ఇలా బాగా లాక్కూడదు, మామూలుగా ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు చూసి తీసుకోవాలి. నాకైతే అక్కడ వరకు ఉంది. ఇక్కడ ఫ్రంట్ డాట్ వేసే వరకు ఇలా కలిపేసుకోవచ్చు. దీన్నే ఇంకొక రకంగా తీసుకుంటారండి. 2.5 2.5 మార్కింగ్ చేసుకొని కార్నర్లో మధ్యలో 1 ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ తీసుకుంటారు. అలా రౌండ్ అంత అవసరమైతే లేదండి. నేను నేర్చుకున్నదైతే ఈ పద్ధతి. ఇలా ఎప్పుడు కూడా నాకు బ్లౌజ్ పాడైపోవడం ఇలాంటి కంప్లైంట్ అయితే లేదు. ఇలా తీసుకుంటే ఈజీగా ఉంటుంది. అంత రౌండ్ షేపు తిప్పలేని వాళ్ళకి, బిగినర్స్కి వాళ్ళకి ఈ మెథడ్ అయితే ఈజీగా ఉంటుందండి. ఇది చెస్ట్ తక్కువ ఉన్న బ్లౌజ్. అదే ఎక్కువ ఉన్న బ్లౌజ్ అయితే ఇప్పుడు ఫ్రంట్ డాట్ దగ్గర గీత గీసాం కదా, అది ఇంకా కొంచెం కిందకి పెట్టుకోవచ్చు, 1 ఇంచ్ దాకా పెట్టుకోవచ్చు. మాకు బ్లౌజ్ కుదరలేదండి, చెస్ట్ ఎత్తి పట్టేస్తుంది, సరిపోనట్టుగా ఉంది, ఫ్రీగా లేదు అని అన్న వాళ్ళకి కంప్లైంట్ అదేనండి. ఇది బ్లౌజ్ తక్కువ, చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి నేను సమానంగా వచ్చింది గీత. అదే ఎక్కువ ఉండే వాళ్ళకైతే ఫ్రంట్ డాట్ వేస్తాం కదా, అక్కడ ఇంకా కిందకు ఉంటుందన్నమాట. 1 ఇంచ్ దాకా కిందకి పెట్టుకోవచ్చు ఎక్కువ ఉన్న వాళ్ళకైతే. అది చెస్ట్ ఎక్కువ ఉంది లేనిది చూసి కట్ చేసుకోవాలండి. లేకపోతే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అస్సలు సరిగ్గా రాదు. కంప్లైంట్ ఇచ్చేస్తారు, మాకు బ్లౌజ్ కుదరలేదండి, చెస్ట్ సరిగ్గా లేదు అని. ఆ కంప్లైంట్ లేకుండా బ్లౌజ్ చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా దాన్ని బట్టి కట్ చేసుకోండి. డాట్స్ వేసేటప్పుడు కూడా పెద్ద డాట్ వేస్తే అండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సరిపోతుంది. అదే చిన్న చిన్న డాట్ వేస్తే తక్కువ ఉన్న వాళ్ళకి సరిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. డాట్సే కదా వేసేద్దాం అని అనుకోకండి. మ్యాక్సిమం 40 బ్లౌజ్కి 2 ఇంచెస్ అయినా వెయ్యాలండి. ఈ బ్లౌజ్కి అయితే 1 ఇంచ్ సరిపోతుంది.
ఇది మాత్రం గుర్తుపెట్టుకున్నారంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ చక్కగా సరిపోతుంది. నెక్ ఒకటి 6.5 ఖచ్చితంగా ఉండాలి. 6.5 నెక్ ఉండాలి. ఫ్రంట్ డాట్స్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఎక్కువ పెట్టాలి, తక్కువ ఉన్న వాళ్ళకైతే తక్కువ పెట్టాలి. ఈ మెజర్మెంట్స్ గుర్తుంచుకున్నట్లయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది లూజ్ అనేది సరిపోతుందన్నమాట. ఇంకా లూజ్ సరిపోవడం అనేది ఫ్రంట్ పార్ట్లోనే ఉంటుంది. చెస్ట్ సరిపోనప్పుడు మనం ఎంత లూజ్ ఎంత ఖర్చులు పెట్టినా కానీ అది ఫలితం ఏముండదండి. అంటే డాట్స్ వేసేటప్పుడే మనం చూసుకోవాలి చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అన్నది. ఈ ఇచ్చిన ఆది బ్లౌజ్కి నాకు చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి నేను సమానంగా పెట్టుకున్నాను. 1 ఇంచ్ డాట్ వేసుకుంటున్నాను, నాకు సరిపోతుంది అది. ఇవి వచ్చేసి షేప్ పట్టీలు. షేప్ పట్టీలు కూడా ఏమంత క్రాస్గా తీయక్కర్లేదు. నాకు ఉన్న పీస్లో నేను 3, 3.5, 3, 3.5, 11 ఇంచెస్ పొడుగైతే తీసుకున్నాను. ఎక్స్ట్రా ఉంటే నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను, అంత ప్రాబ్లం ఏం లేదు. ఈ షేప్ పట్టీలు డబల్ డబల్ ఫోల్డింగ్, నా క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి డబల్ డబల్ ఫోల్డింగ్ వచ్చిందండి. అలా తీసేసుకున్నాను. వెనక బ్యాక్ పట్టీ అయితే నడుం పట్టీ అయితే తీసుకుంటున్నాను. కంపల్సరీ నడుం పట్టీ అతికేలాగే చూసుకోండి. అతికితే బ్లౌజ్ స్టిఫ్గా ఉంటుందన్నమాట. బిగినర్స్కి ఒక మెయిన్ టిప్, మంచి టిప్ ఏంటంటే అండి, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ కట్ చేయడానికి తీసుకునే లైనింగ్ మంచిగా మీటర్ ముక్క పన్నా ఎక్కువ ఉన్న ముక్క తీసుకోండి. అలా తీసుకుంటే ఏమవుతుందంటే హ్యాండ్స్ దగ్గర అతుకులు, ఫ్రంట్ పార్ట్ దగ్గర అతుకులు ఇవేం రావన్నమాట. మీరు కొత్తగా బ్లౌజ్ నేర్చుకున్నట్లయితే మంచి ముక్కలు తీసుకుంటే మనకి చిరాకు అనిపించదు, ఇంట్రెస్ట్గా కుట్టగలం అనమాట. ముందరే ముక్కలు అతికేవి ఇలాంటి పీసులు తీసుకున్నామంటే ఆ ఇంట్రెస్ట్ పోద్ది, అవన్నీ అతకాలా అవన్నీ చెయ్యాలా అనిపిస్తుంది అనమాట. అందుకని ముక్కలు అతుకు పడకుండా పన్నా మంచి పెద్దగా ఉంటుంది కదా, అలాంటి బ్లౌజ్ పీసులు తీసుకోండి, అలాంటివి కట్ చేయండి, అలాంటి వాటి మీదే ప్రాక్టీస్ చేయండి. ముందు నేర్చుకునేటప్పుడే పర్ఫెక్ట్గా నేర్చుకోండి, చిరాకు పడకుండా ఓపికగా నేర్చుకుంటే అంత టఫ్ ఏమి ఉండదు, బ్లౌజ్ మీరు ఈజీగా నేర్చుకోగలరు. ఇలా ఇంకో టిప్ ఏంటంటే, ఇలా బ్లౌజ్ పీస్ కట్ చేశాక మెయిన్ పార్ట్స్ అన్నీ తీసేశాక మిగిలిన ముక్క అట్టే పక్కకు పడేయకుండా ఇలాగ మెడ ముక్కలు, మెడపట్టి ఎప్పుడు కూడా క్రాస్ పట్టీలే తీసుకోండి. ఇవి మెడ ముక్కలు నేను మిగిలిన క్లాత్లో హుక్సులు పట్టి తాళ్ళు పట్టికి తీస్తున్నాను. ఇలా తీసాక మెడ ముక్కలు కూడా కట్ చేసుకున్నాను చూడండి. ఇవన్నీ చక్కగా మడత పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ రౌండ్గా వచ్చేలాగా పెట్టుకుంటే అవి ముడతలు కూడా అవ్వవన్నమాట. మెయిన్ అది మనం కట్ చేసేటప్పుడు మనకి చిరాకు రాకుండా ఇంట్రెస్ట్గా మనం కట్ చేయాలి అంటే వాటిని కట్ చేశాక కూడా ఆర్గనైజ్ చేసుకోవడంలో ఉంటుందండి. కట్ చేసి ఎలా పడితే అలా పాడేయకుండా ఇలా మడతలా పెట్టుకొని రౌండ్గా చుట్టేసుకుంటే వీటిని అవి ముడతలు పడవన్నమాట. మనం ఎన్ని రోజులకి కట్ చేసి కుట్టుకున్నా అంత ఇబ్బంది అనిపించదు మనకి.
లేకపోతే ఎలా పడితే అలాగ చుట్టలా పెట్టేశారనుకోండి, అవి ముడతలు ముడతలు అయిపోతాయి. మనకు అది ఎంత ఉంది ఎలా ఉంది అన్నది కూడా తెలియదు. కుట్టేటప్పుడు అంత స్టిఫ్గా రాదన్నమాట బ్లౌజ్ పీస్. ఇవన్నీ లైనింగ్ ముక్కలన్నీ కట్ చేసుకున్నాక మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ముందర బోర్డర్స్ ఎలా ఉన్నాయి, డిజైన్ ఎలా వచ్చింది అంటే కొన్ని పైకి ఉంటాయి, కొన్ని కిందకి ఉంటాయి, అంటే ఫ్లవర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఆకులు లాంటివి. ఇలాంటివి ఉన్నప్పుడు మనం రివర్స్లో కానీ కట్ చేసేసుకుండా లైనింగ్ పీస్ని ఒకటికి లైనింగ్ పీస్ పెట్టి కట్ చేసేదాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఒకటికి 2 సార్లు చూసుకోండి. నేనైతే చూసుకున్నాను, ఒకవైపు పెద్ద బార్డర్, ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది. ఇది ప్లెయిన్ శారీయే, అందుకని బ్లౌజ్ పీస్ ప్లెయిన్గానే ఉంది కాబట్టి నాకు అంత ప్రాబ్లం ఏం లేదు. నేను హ్యాండ్స్ చూసుకున్నాను ముందు. హ్యాండ్స్ చూసుకొని హ్యాండ్స్ అతకడం మాత్రం కుదరదండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తాయి కదా. ఇది ముక్క తిప్పేసుకుందాం అనుకుంటున్నాను నేను. ఇలాగా మొత్తం హ్యాండ్స్ పొడుగు ఎంత ఉందో ఆ పొడుగు కట్ చేసేసుకుని 2 పీసుల కింద చేసుకుని దీన్ని సింగిల్ సింగిల్ పీస్ కింద విడగొట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా 2 పీసుల కింద కట్ చేసుకుంటాం. 2 పీసుల కింద కట్ చేసుకున్నాక ఆ హ్యాండ్స్ దీని మీద పెట్టి అప్పుడు మనం ఫ్రంట్ లో తీస్తాం కదా, ఒకటి ఒకవైపుకి ఒకటి ఒకవైపుకి ఉండేలాగా ముందు లో కరెక్ట్గా ఎటువైపు పెడుతున్నామో చూసుకొని రెండు ఆపోజిట్లో పెట్టి ఇవి ఫ్రంట్ చేతులు అయితే అతికేసుకుంటాం అన్నమాట. చేతులు అయిపోయాక మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాక అప్పుడు షేప్ పట్టి తీసుకుంటాము. ఇప్పుడు ఇలాగా నిలువు పోవులే దీనికి కూడా చూసుకోవాలండి, లైనింగ్కే కాదు పైన వేసే మెయిన్ ఫ్యాబ్రిక్కి కూడా నిలువు పోవులు ఎటువైపు ఉన్నాయి, అడ్డం ఎటువైపు ఉన్నాయి. ఇప్పుడు నేను తీసేది నిలువు పెడుతున్నాను చూడండి, అలా కాకుండా అడ్డం కూడా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు ఇది నిలువు అన్నమాట. ఇదే ఇప్పుడు నేను నా వైపు నేను నించున్న వైపు వేసుకుంటే అది అడ్డం అవుతుంది, అప్పుడు ఫిట్టింగ్ అంతా రాదు, పాకుపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట నెక్. ఇప్పుడు ఇది నిలువు కాబట్టి మన నెక్ ఎంత తీసామో అంతే ఉంటుంది. మెయిన్ ఇంకొక టిప్ ఏంటంటే అండి, ఇలాంటివి జారిపోకుండా మనకి ఈజీగా పని అయిపోవాలి, బ్లౌజ్ చిటికలో కుట్టేయాలి అంటే ఇలాంటి ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకోండి. దీన్ని యూస్ చేశారంటే బ్లౌజ్ మామూలు 2x2 blouse కుట్టినంతసేపట్లోనే మనం లైనింగ్ బ్లౌజ్ని అయితే కంప్లీట్ చేసేయచ్చు. ఇలాగా డాట్ డాట్స్ కింద పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, మొత్తం పెట్టుకున్నా పర్వాలేదు. నాకు ఇలా సరిపోతుంది అనుకున్నాను. ఇలా డాట్ డాట్స్ కింద పెట్టుకొని ఫ్యాబ్రిక్ గ్లూని దీన్ని ఉల్టా తిప్పి మెయిన్ ఫ్యాబ్రిక్కి అంటించేసుకుంటున్నాను.
ఇలా అంటించుకొని దీన్నైతే సేమ్ యాజ్ it is ఎంత ఉందో ఎడ్జ్ల వైపు కూడా మనం కట్ చేసుకోవచ్చండి. ఎక్స్ట్రా పెట్టి కట్ చేయాల్సినంత అవసరం లేదు. ఒకవేళ మనం లైనింగ్ బ్లౌజు మామూలుగా కుడితే మాత్రం కంపల్సరీ ఎక్స్ట్రా పెట్టి కట్ చేయాలండి. 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకుని అప్పుడు మిషన్ మీద అతకాలన్నమాట, కుట్టు వేయాలి. అలా అయితేనే సాగిన అటు ఇటు జరిగిన అంత ఇబ్బంది ఉండదు, క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి 1 ఇంచ్. అదే ఇలాగా ఫ్యాబ్రిక్ గ్లూ కానీ అంటించుకుని ఉంటే మనకి చిన్న మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా మనం సరిపెట్టేయచ్చు బ్లౌజ్. ఎందుకంటే ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో లైనింగ్ క్లాత్ అలాగే కట్ చేసుకుంటాం మనం పైన ఫ్యాబ్రిక్ని, ఎక్స్ట్రా అయితే ఏం కట్ చేయమన్నమాట. అండ్ నీట్గా కూడా ఫినిషింగ్ కూడా వెంటనే అయిపోతుంది పని. ఎక్స్ట్రా కట్ చేసుకుని మళ్ళీ మిషన్ మీద అతికి మళ్ళీ దాన్ని ఫినిషింగ్ కట్ చేసుకుని కుట్టడం అంత పని ఉండదన్నమాట. ఇప్పుడు ఇలా అయితే మీరు ఒక ఐరన్ బాక్స్ మీకు అవైలబిలిటీ ఉంటే ఐరన్ బాక్స్ తీసుకొని ఐరన్ చేసుకుని కట్ చేసుకున్నట్లయితే ఇంకా ఇంకా స్టిఫ్గా అతుక్కుపోతుంది. ఇంకా వెంటనే దీని మీద మనకు జారడం ఇంక ఇదేం ఉండదన్నమాట. డైరెక్ట్ కుట్టేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసేసుకుని వెనకాల బ్యాక్ పట్టి అతికేసుకుంటే ఇంకా బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా దీనికి మళ్ళీ లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి అతకడం ఇదంతా ఏం ఉండదన్నమాట. ఈ టిప్ మాత్రం చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ కూడా ఇలాగే చేస్తున్నారండి. ఈ బొటిక్ స్టైల్ ఫినిషింగ్, ఈ పైపింగ్ వేసి లోడింగ్ స్టిచ్చింగ్, దీనికి మాత్రం ఇది కుదరదు. ఒకవేళ పైపింగ్ వేసుకునేలా ఉంటే పైపింగ్కి ఇంకొక లైనింగ్ క్లాత్ అటాచ్ చేసి వేసుకోవచ్చు. మామూలుగా పైపింగ్ క్లాత్ని కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మాకు గుచ్చుకుంటుంది అన్న కంప్లైంట్ ఉన్న వాళ్ళకి పైపింగ్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అటాచ్ చేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనికి మెడపట్టి అతుకుతానండి. ఇది చేతి పని చేసుకునేలాగా అనమాట, హెమ్మింగ్ చేసుకునేలాగా. లుక్ అయితే ఇలా ఉంది.